సాధారణంగా పుట్టినరోజు అనగానే అందరికీ ఏటా జన్మించిన రోజు గుర్తుకొస్తుంది. అంతేకాదు, ప్రతి ఏడు ఆ వేడుకలు ఘనంగా జరుపుకుంటారు. అయితే లీపు సంవత్సరం నాలుగేళ్లకు ఒకసారి మాత్రమే వస్తుంది. ఆ రోజున జన్మించిన వారు పుట్టినరోజును నాలుగేళ్లకోసారి జరుపుకోవాల్సి వస్తుంది. అంటే అంతా ప్రతి ఏడాది పుట్టినరోజు వేడుకలు చేసుకుంటుంటే వీళ్లు మాత్రం నాలుగేళ్లకోసారి వచ్చే ఫిబ్రవరి నెల ఇరవై తొమ్మిదినే వేడుకలు చేసుకునే అవకాశం ఉండటంతో వాటిని మరింత ప్రత్యేకంగా జరుపుకుంటారు. నిజామాబాద్లో పలువురు లీపు రోజున జన్మించగా నేడు వేడుకలకు సిద్ధమయ్యారు. ఏటా ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రాదు కాబట్టి నాలుగేళ్లకు ఒకసారి వచ్చే తేదీన పుట్టినరోజును ఘనంగా నిర్వహించుకుంటామని చెబుతున్నారు. లీపు రోజున పుట్టడంతో అందరిలా ప్రతి ఏటా కాకుండా కుటుంబ సభ్యులు నాలుగేళ్లకోసారి ప్రత్యేకంగా వేడుకలు చేస్తున్నారు.
ట్వంటీ నైన్త్ ఆఫ్ ఫిబ్రవరి దీన్ని నేను అదృష్టంగా భావిస్తున్నాను. దీన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాను ఎవ్రీ ఇయర్. ఎవ్రీ ఇయర్ ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాను. జనరల్లీ మాకు ఎట్లా ఉంటుంది అంటే ఫీలింగ్ ఎవ్రీ ఇయర్ రాదు, కానీ ఆ వచ్చింది చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి, మా కోసమే వచ్చిందని మేము ఫీల్ అవుతాం. మిగతా బర్త్డేస్ మార్చి ఫస్ట్ రోజు ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకుంటాను. బర్త్డేని నాతో పాటు అందరికి కూడా బెస్ట్ విషెస్, హ్యాపీ బర్త్డే.
మా బాబు పేరు ఏషియలు. ఈరోజు మా వాడిది actually first birthday. So first birthday అనగానే ఎందుకోసం అంటే ఇంత పెద్ద బాబు ఫస్ట్ ఫస్ట్ బర్త్డే అని చెప్పేసి అందరు షాక్ అవుతుంటారు. బట్ లిటరల్లీ ఇది ఫస్ట్ బర్త్డే. Why because ఎందుకోసం అంటే వీడు టూ థౌజండ్ ట్వంటీలో ఫిబ్రవరి ట్వంటీ నైన్ రోజు మేము హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డెలివరీ అన్నారు సడన్ షాక్గా. సో సో అనుకోకుండా డెలివరీ అయిపోయింది. ఇప్పటివరకు మేము ఇప్పటివరకు గ్రాండ్గా అసలు వన్ బర్త్డే కూడా సెలబ్రేట్ చేయలేదు. సో ఇది ఫస్ట్ బర్త్డే. మేము అందుకోసం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకోసం అంటే ఇలా రేర్ బర్త్డేస్ అనేవి చాలా రేర్గా వస్తుంటాయి. ఈ leapyear అనేది చాలా రేరు, ఊరికూరికే రాదు మనకు. ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి ఇట్స్ చాలా rare celebrations.
He's a very very special to for me. నాకు ఆ బాబు అంటే చాలా చాలా స్పెషల్ అండి. మా ఫ్రెండ్స్కి ఎవరికి చెప్పినా ట్వంటీ నైన్త్ అనేసరికి షాక్ అవుతున్నారు. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాము బాబుది ఫస్ట్ బర్త్డే. యాక్చువల్లీ మా బాబుకి ఫోర్త్ బర్త్డే చేయాలి ఇది, బట్ ఇది ఫస్ట్ బర్త్డే తనది. వారికి ఎప్పుడు బర్త్డే చేయలేదు. అండ్ మా బాబుతో కలిపి ఎంతమంది ట్వంటీ నైన్త్లో బర్త్డే చేసుకుంటున్నారో వాళ్ళందరికీ very very happy birthday.
Four ఇయర్స్కి ఒకసారి నా బర్త్డే వస్తుంది. నా ఫ్రెండ్స్ అందరూ సంవత్సరానికి ఒకసారి చేసుకుంటారు. నా బర్త్డే మాత్రం ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది.
బాధ అనిపిస్తుంది. సంవత్సరానికి ఒకసారి రావాల్సిన బర్త్డే అందరు పిల్లల్ని చూస్తూ ఉంటే, ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళే కూడా సంవత్సరానికి ఒకసారి చేస్తూ ఉంటాం. కానీ తినది మాత్రం ఫోర్ ఇయర్స్కి ఒకసారి వచ్చేసరికంటే తను కొద్దిగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ ఇక మాకు కూడా అనిపిస్తుంటుంది, అయ్యో మళ్ళీ ఏంటంటే ఫోర్ ఇయర్స్ అంటే అందరు ఇట్లా కొంతమంది ఏమనుకుంటారు, అబ్బా గ్రాండ్గా చేయాలి, పాపకి చేయండి మంచిగా చేయండి అని అంటుంటే మాకు కూడా సంతోషం అనిపిస్తుంది. ఇక ఫోర్ ఇయర్స్కి ఒకసారి అంటే ఇప్పుడు థర్డ్ బర్త్డే ఎప్పుడైనా కానీ చేస్తున్నాం, ఇప్పుడు థర్డ్ బర్త్డే గ్రాండ్గా చేసుకుని సెలబ్రేషన్ చేస్తుంటాం.
నాలుగేళ్లకోసారి వచ్చే పుట్టినరోజును ఆ రోజు జన్మించిన వారంతా ప్రత్యేకంగా భావిస్తున్నారు. అందరికంటే తాము భిన్నమని అనుకుంటున్నారు.